గుత్తి కాకరకాయ వేపుడు చాలా టేస్టీగా ఉంటుందండి. కాకరకాయ ఫేవరెట్లకి భలే నచ్చుతుంది. ఫ్రెష్గా ఉన్న కాకరకాయలు తెచ్చుకోండి. మేమైతే మా మిద్దె తోటలో తెచ్చుకుంటున్నాం. ఏదైనా సరే ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది. ఇలా సైజు కొంచెం చిన్న సైజు అయితే బాగుంటుంది. నేను మరీ చిట్టి కాకర కాకుండా ఇదైతే బాగుంటుందని ఈ మధ్య ఇవే చేస్తున్నాను నేను. కొంచెం చిన్న చిన్న కాయలైనా పర్లేదు, పెద్ద కాయల కంటే ఇవి బెటర్. ఇలా కడిగేసేసి పై పైన తీయండి, మరీ లోపలికంటా కాకుండా జస్ట్ పై పైన అలా పీల్ చేసేసుకుని ఇలా కట్ చేసేసి లోపల ఉన్న గింజలు తీసుకుంటే కొంచెం చిన్న పని దీనికి. పచ్చి గింజలు తీయటం కదా, కొంచెం స్పూన్తోనో చేతితో వేలుతోనన్నా లాగేసేయండి. మొత్తం తీసేసి ఇప్పుడు ఉప్పు పసుపు ఇవన్నీ వేసి కాయకి బాగా పట్టించాలి, బాగా రుద్దాలి చేతితోటి. అలా రుద్దినప్పుడే మీకు కాకరకాయ లోపలికి ఉప్పు వెళ్ళి వాటర్ అంతా బయటికి విడిచిపెట్టేస్తాను అనమాట. ఆ వాటర్ అంతా బయటికి రావాలంటే ఇదంతా మన కాకరకాయలో ఉన్న చేదు పోవాలి. ఈ ఉప్పు రుద్దటం వల్ల ఆ చేదు నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి అనమాట. మొత్తం రుద్దేసేసి ఒక పది పదిహేను నిమిషాలు లేకపోతే ఇరవై నిమిషాలు ఉంచేసుకోండి, సరిపోద్ది. ఇలా ఒక్కొక్క కాయని బాగా పిండేసుకోండి, ఎక్కువసేపు అయినా ఏమీ ప్రమాదం లేదు. అలా మొత్తం నీరంతా వస్తుంది కొంచెం ఎక్కువసేపు అయితే. నీరుని అలా తీసేసి ఇలా మొత్తం కాయలన్నీ లోపల ఫిల్లింగ్ చేసుకోవడానికి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసేసి, కొంచెం ఆయిల్ పడుతుందండి ఈ కూరకి. కొంచెం కాకరకాయ ఫ్రై అంటే ఆయిల్ పడుతుంది, లేదనుకుంటే ఆయిల్ లేకుండా చేసుకోవాలంటే ఇప్పుడు చాలా రకాల ఓవెన్లు చాలా వచ్చేసాయి కదా ఆయిల్ లేనివి. అలాంటి వాటిలో ముందుగా ఫ్రై చేసి పెట్టుకోండి. అదొకటి ఉంది నా వీడియో, పాత వీడియోలో చూసుకోండి అలా చేసింది. ఇలా మొత్తాన్ని పైకి కిందకి అలా కొంచెం మరీ ఎర్రగా వేయించకూడదు, అట్లా అని చెప్పి మరీ పచ్చిగాను ఉండకూడదు. అంటే ఒక సెవెంటీ పర్సెంట్ వేయాలి. సెవెంటీ పర్సెంట్ అలా అయితే చూడండి, అలా గుచ్చితే కొంచెం అలా అయిపోతే సరిపోద్ది. ఇప్పుడు ఆ కాయల్ని తీసేసుకుని పక్కన చల్లారి పెట్టుకోండి. ఈలోగా వేయించిన శనగపప్పు అలాగే జీలకర్ర ఇవి మిక్సీ చేసుకోండి. ఈ పొడి చూసాక చాలా తక్కువ ఐటమ్స్తో చాలా టేస్టీగా ఉంటుంది. బాగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్లో వేసుకోవాలి, బాగా సన్నగా తరుక్కోవాలన్నమాట. ఇవి శనగపప్పు పొడి, అలాగే కారం కొంచెం పడుతుంది. కారం వేస్తేనే మీకు ఆ చేదు తగ్గుతుంది అనమాట. కొంచెం ఉప్పు, మీరు కావాలంటే కొంచెం బెల్లం వేసుకోండి, లేకపోతే షుగర్ వేసుకోండి. అవసరం లేదు అనుకున్న వాళ్ళకి మాత్రం ఇలా చేసుకున్నా సరే చేదు లేకుండా బాగానే ఉంటుంది. ఇలా కలిపేసేసుకుని మొత్తం దీనిలో ఫిల్ చేసేసుకోండి. ఆ ఉల్లిపాయల్ని చేత్తో పిసికితే మీకు నీరు వస్తుంది, అప్పుడు మీకు ఫిల్లింగ్ ఈజీగా ఉంటుంది అనమాట. లేకపోతే పొడి అంతా రాలిపోద్ది. లేదా కొంచెం నూనె వేసి కలుపుకోండి, నూనె వేసి కలుపుకుంటే బెస్ట్. అదే నూనెలో కొంచెం నూనె మిగిలింది కదా కళాయిలో, అదే నూనెలో వేసేసి వీటిని నెమ్మదిగా చక్కగా మీడియం సెగ మీద పెట్టి చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ ఉండండి. ఆల్రెడీ వేగిపోయినాయి అయినా సరే అటు ఇటు కొంచెం తిప్పితే ఈ మసాలా అంతా చక్కగా లోపల ఉన్న ఉల్లిపాయ కూడా మగ్గిపోతుంది. ఉల్లిపాయ పచ్చిగా ఉంటుందేమో అని డౌటే అవసరం లేదండి, బాగా సన్నగా తరుగుతాం, చక్కగా మగ్గుతుంది. రెండోది ఏంటంటే ఎక్కడన్నా కొంచెం క్రంచీగా ఉన్నా కూడా బాగానే ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా ఒక రెండు మూడు రోజులు బాగానే ఉంటుంది. ఉల్లిపాయ వేయకుండా ఉంటే ఇంకా ఎక్కువ రోజులు ఉంటుంది. అలా కొంచెం తిప్పుకోండి. కొంచెం శనగపిండి పై వరకు ఫిల్ చేయబాకండి. నేను వీడియో కోసం పై వరకు ఫిల్ చేసి చూపిస్తున్నా అందంగా ఉందని, ఎందుకంటే పై వరకు ఫిల్ చేస్తే ఏంటంటే కొంచెం మాడిపోయినట్టుగా అవుతుంది నూనెలో. భలే టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది.